గత కొన్ని రోజుల నుంచి క్రైస్తవ్యంలో ఒక విషయం అనేది చాలా హాట్ న్యూస్ లాగా స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త మీద నెగిటివ్ ఎఫెక్ట్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి నా వంతుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం అవమానపరచబడుతుంది కాబట్టి నా వంతుగా నేను ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. దీని నుంచి మిమ్మల్ని కూడా ఆలోచింపజేయాలని ఈ యొక్క వీడియో యొక్క సారాంశం. మనకి తెలిసిన విషయమే, గత కొన్ని రోజుల నుంచి, గత కొన్ని రోజులు అంటే 2-3 రోజుల నుంచి తండ్రి సన్నిధికి మినిస్ట్రీస్ సంబంధించి షాలెం రాజు అని పాస్టర్గా పిలువబడుతున్న ఒక వ్యక్తి చేసిన మాటలకి, అంటే ఎవరైతే పువ్వులు పెట్టుకుంటారో, ఏ స్త్రీలైతే పువ్వులు పెట్టుకుంటారో వాళ్ళందరూ బజారు వాళ్ళు, బజారు సంబంధులు అని మాట ఒకటి అన్నాడు. ఆ మాటకి యావత్ హైందవ ప్రపంచం, యావత్ హైందవ మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి నా వంతుగా నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇలాంటి సోది కథలు, అంటే అసలు అలాంటి విషయం జరిగిందో లేదో కూడా తెలియదు, అలాంటి సిచ్యువేషన్ జరిగిందో లేదో కూడా తెలియదు, జరిగింది జరగలేదో అనే ఒక థాట్ ప్రాసెస్ కూడా లేకుండా ఏదో ఒక కథ చెప్పేసి కొట్టు అన్నప్పుడు తప్పట్లు కొట్టేసి ఇలా ఎన్ని పిట్ట కథలను వింటారు నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు ఆయన అన్న మాటకి యావత్ హైందవ సమాజం ఇబ్బంది పడుతుంది. దీనివల్ల సువార్తకు వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది, ప్లస్ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగం వెక్కిరించబడుతుంది. యూట్యూబ్ ఓపెన్ చేయండి, ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మాటలు. దీనికి ఆజ్యం పోసింది ఈ తండ్రి సన్నిధికి సంబంధించి షాలెం రాజు అనే వ్యక్తి. కాబట్టి నా వంతుగా నేను చెప్పేది ఏంటంటే, ఆయన అన్న మాట చాలా అవాస్తవం, అంటే దారుణం. మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త చెప్పేటప్పుడు ఒకవేళ నీ దగ్గర సత్తువ లేకపోతే, నీ దగ్గర దమ్ము లేకపోతే సువార్త చెప్పడం మానే. పిట్ట కథలని, కట్టుకథలని, ఇష్టం వచ్చిన కథలు చెప్పేసి ఎదురుగుండా ప్రజలు ఉన్నారు కదా, తప్పట్లు కొడతారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వాక్యం కాదు. వాక్యం చెప్పే దమ్ము లేకపోతే వాక్యం చెప్పడం మానేయాలి. అంతేగాని నాకేదో ఉదాహరణ దొరికింది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన ఉదాహరణ వాడేసి ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం అవమానపరచబడుతూ ఉంటే కనీసం స్పృహ లేకుండా ఉన్నారు చూడండి, ఇది తప్పు.
మాట్లాడాలి. హైందవులకి క్షమాపణ చెప్పాలి Shalem Raju and his ministry. కాబట్టి ఆయన అన్న మాట నిజంగా తప్పు. యావత్ హైందవ ప్రపంచానికి, యావత్ హైందవ సిద్ధాంతం ఎవరైతే హిందువులుగా ఉన్నారో వాళ్ళకి ఇది చాలా ఇబ్బందికరమైన మాట. కనీసం ఆయన క్షమాపణ చెప్పే ఓపిక, అంత టైం కూడా లేదా అంటే ఏమో నాకు తెలియదు. నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, వాళ్ళైతే ఎలాగో పెద్దవాళ్ళు, వాళ్ళు సువార్తకు వెళ్ళరు, ఏం చేయరు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త పరిచర్య నిమిత్తం తిరుగుతూ ఉంటారో, ఎవరైతే యేసుక్రీస్తు సువార్త పునరుద్ధానాన్ని, మరణ సమాధి పునరుద్ధానాన్ని చెప్పాలనుకుంటారో వాళ్ళకి ఇది అభ్యంతరకరంగా ఉంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త నమ్మడం కాదు కదా, మనోభావాలు దెబ్బతిని వ్యక్తికి వ్యక్తికి మధ్య ఈర్ష్య, ద్వేషం, అసూయ పెంచుతున్నాయి మీ మాటలు. సువార్తలో కానీ వాక్యాల్లో కానీ చెప్పే దమ్ము లేకపోతే దయచేసి ఇలాంటి ప్రాస్పెరిటీ గాస్పెల్స్ని ఎవరు చెప్పకండి. నా వంతుగా నా విన్నపం ఏంటంటే, సువార్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధాన సువార్త మీకు ఎక్కడ వినపడుతుందో అక్కడికి వెళ్ళండి. ఇలాంటి ప్రాస్పెరిటీ గాస్పెల్స్ నుంచి బయటకు రండి. పైగా తండ్రి సన్నిధి షాలెం రాజు చెప్తున్నప్పుడు ఆయన చెప్పడమే కాకుండా ఎవరైతే చప్పట్లు కొట్టి దాన్ని ఎంకరేజ్ చేశారో మీరు కూడా దీనికి బాధ్యులు, మీరు కూడా దీనికి సంబంధించి క్షమాపణ చెప్పాలి. చెప్పింది ఆయనదే కాదు, విన్న మీ తప్పు కూడా. మీరు ఆయన చెప్తుంటే వినేసి చప్పట్లు కొట్టేశారే, దానికి సంబంధించి ఒక ఆలోచన కూడా మీకు లేదా? మనమందరం కలిసి ఒక దేశంలో ఉంటున్నాం. ఇది యూనిటీ ఇన్ డైవర్సిటీకి సంబంధించిన దేశం. ఇక్కడ హైందవులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, రకరకాల విధాల వాళ్ళు ఉంటారు. మనం ప్రతి ఒక్కరిని అనుకుంటూ పోతే సువార్త అనేది వెదజల్లదు. మనం చెప్పే విధానం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి ఉండాలి, కానీ పూలు అమ్ముకునేవాడు గురించో బత్తాకాయలు అమ్ముకునేవాడి గురించో వాళ్ళ గురించి కాదు. ఒకవేళ మీకు సువార్త చెప్పడం రానప్పుడు మీకు వచ్చింది చెప్పండి, అంతేగాని జరగని విషయాలు జరిగినట్టు చెప్పి ఆ పుల్పిటి మీద మీరు ప్రజల్ని మోసం చేస్తున్నట్టు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తని అవమానపరుస్తున్నట్టు. నా వంతుగా నా బాధ్యత ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త అవమానపరచబడుతుంది కాబట్టి నా వంతుగా నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇలాంటి సోది చెప్పే వాళ్ళ దగ్గర మీరు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత తొందరగా బయటకు వస్తే, ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత దూరంగా ఉంటే మీ ఆత్మీయ జీవితానికి అంత మంచిది. ఇలాంటి వాళ్ళంతా ప్రాస్పరిటీ గాస్పల్స్ మీదే బేస్ అయి ఉంటున్నారు. ప్రతిదీ ప్రాస్పరిటీ గాస్పలే, ప్రతిదీ ప్రాస్పరిటీ గాస్పలే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధాన సువార్తని చెప్పే వాక్యానుసారమైన అలాంటి ప్రదేశాలకు వెళ్ళండి. ఇలాంటి ప్రాస్పరిటీ గాస్పల్స్ నుంచి దూరంగా ఉండండి. ఇలాంటి వాళ్ళ వల్ల మనిషికి మనిషికి మధ్య విభేదాలు తప్ప సువార్తకి సంబంధించి శాంతి సమాధానాలు ఎక్కడా ఉండవు. కాబట్టి తండ్రి సన్నిధిలో జరిగిన ఆ ఇన్సిడెంట్, షాలెం రాజు గారు అన్న మాట 100కి 100% తప్పు. దీన్ని ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్తను అంగీకరించిన ఒక పౌరుడిగా, ఒక బాధ్యత కలిగి, అంటే క్రైస్తవ్యం మీద బాధ్యత కలిగిన వ్యక్తిగా నేను చేస్తున్న వీడియో ఏంటంటే, ఇలాంటి వాళ్ళ నుంచి మీరు అందరూ బయటికి రండి. ఎందుకంటే మనం అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. ఇలాంటి వాళ్ళ వల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త అర్థం కావడం కాదు కదా, కనీసం ఆయన పేరెత్తితేనే వినని జనాలు కూడా తయారయ్యారు. కారణం ఏంటంటే వీళ్ళు చేసిన ఇలాంటి నిర్లక్ష్యమైన పనులకి. మరి వీళ్ళు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తిడుతున్నారు కదా అని ఇప్పుడు కొన్ని వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు కదా, అది ఎప్పుడో తిట్టిన వీడియోసు. ఇలా మరియమ్మని తిడుతున్నారు, యేసుక్రీస్తు ప్రభు తిడుతున్నారు, అది పాత వీడియోలు పట్టుకొచ్చి ఇప్పుడు తండ్రి సన్నిధి షాలెం రాజు గారు అన్న వీడియోస్కి పట్టుకొచ్చి ట్యాగ్ చేస్తున్నారు. అంటే మరి అప్పుడు తిట్టినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వచ్చు కదా. ఇప్పుడు ఆయన అన్నది హైందవుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఇది నేషనల్ మీడియా దాకా వెళ్ళింది. కాబట్టి దీన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి ప్రాస్పెరిటీ గాస్పల్స్ నుంచి బయటికి రండి. ఇది అసలైన సువార్త కాదు. ఇలాంటి పిట్టకథలు కట్టుకథలు చెప్పే సువార్త నుంచి బయటికి రండి. ఇది సువార్త కాదు, ఇవన్నీ కథల బ్యాచ్. ఇలాంటి కథల బ్యాచ్ నుంచి బయటకు వచ్చి ఎక్కడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త అనేది వినపడుతుందో అక్కడికి వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తను అంగీకరించండి. అంతేగాని ఇలాంటి కట్టుకథలు చెప్పే వాళ్ళ దగ్గర ఉంటే మీ ఆత్మీయ జీవితానికి కాదు కదా, మీ నాశనానికి మీరే పాత్రలు అవుతారు. కాబట్టి నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తను అంగీకరించిన వ్యక్తిగా క్రైస్తవ్యం నా బాధ్యత కాబట్టి నా వంతుగా నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, తండ్రి సన్నిధి షాలెం రాజు చేసింది తప్పు. ఆయన చెప్తున్నప్పుడు విన్న వాళ్ళు కూడా తప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసిన మీది కూడా తప్పు. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి బయటకు రండి. వీళ్ళ వల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తకి ఆటంకం అండ్ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధానాల్ని వాళ్ళు హేళన చేస్తున్నట్టు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకూడదు అండ్ ఇలా మాట్లాడడం కూడా తప్పు. ఇది యావత్ హైందవ సమాజ వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడం అనేది చాలా తప్పు, చాలా తప్పు. మనం సువార్తకు వెళ్తున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి చెప్తాం కానీ అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా చెప్పేది సువార్త కాదు. దాన్ని మనం యాక్సెప్ట్ కూడా చేయకూడదు. కాబట్టి నా వంతుగా క్రైస్తవ్యం నా బాధ్యత కాబట్టి క్రీస్తుని అంగీకరించిన వ్యక్తిగా నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఏది పడితే అది చెప్పేసి అదే సువార్త అంటే నమ్మడానికి మీ చేతిలో కూడా బైబిల్ ఉంది కదా, జాగ్రత్తగా బైబిల్ని తెలుసుకోండి, బైబిల్ని చదవండి. ఎవరైతే నిజమైన సువార్త చెప్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. కానీ ఇలాంటి ప్రాస్పరిటీ గాస్పెల్స్ నుంచి నిజంగా దూరంగా ఉండండి. మన ప్రాణం పోయిన తర్వాత మనతో ఏది రాదు, మన ప్రాణం పోయిన తర్వాత మన డబ్బు మనం తీసుకెళ్ళాం. కాబట్టి ప్రాస్పరిటీ గాస్పెల్ అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అనే ఆ మాటని ముందుకు పెట్టుకుని మనం మన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్దాం. కష్ట నష్ట బాధ సుఖదుఖాలు ఎన్నైనా సరే ప్రభు దాన్ని తీరుస్తాడు. అంతేగాని ఇలాంటి పాస్టర్లు చెప్తున్న ప్రతి మాటని నమ్మకండి, నమ్మకండి. మీ చేతిలో బైబిల్ ఉంది, చదవండి. నిజమైన సువార్త ఎక్కడుందో అక్కడికి వెళ్ళండి. కానీ ఇలాంటి గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళ దగ్గరికి మాత్రం అస్సలు వెళ్ళకండి. అండ్ ఇది ముమ్మాటికి తప్పు, తప్పు, తప్పు. పాస్టర్ షాలెం రాజు గారు మాట్లాడింది తప్పు. అది విన్న తర్వాత తప్పట్లు కొట్టి ఎవరైతే ఎంకరేజ్ చేశారో మీది కూడా తప్పు. కాబట్టి ఇలాంటివి క్రైస్తవ సమాజంలో యాక్సెప్ట్ చేయడానికి అస్సలు వెనకాడకండి. ఇది మంచి పద్ధతి కాదు. దీనివల్ల మనకి హైందవుల్లో ఉన్న మన స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, వీళ్ళందరికీ ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తారు. ఒకవేళ ఇలాంటివి ఇంకా ముందు ముందు జరిగితే వాళ్ళకి మనకి మధ్య సత్సంబంధాలు తెగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సువార్త అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణాన్ని, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి త్యాగాన్ని, ఆయన ప్రేమని, ఆయన సారూప్యాన్ని వాళ్ళ కళ్ళ ముందు మనం చూపించాలి. కానీ ఇలాంటి కట్టుకథల ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం వాళ్ళకి చూపించలేము. కాబట్టి జరగని విషయాన్ని జరిగినట్టు చెప్పి ఇంత దుమారం చేసి హిందువుల మనోభావాలు దెబ్బతీయడం అనేది ముమ్మాటికి తప్పు. కాబట్టి ఇలాంటి ప్రాస్పెరిటీ గాస్పల్స్ ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి పారిపోండి, పారిపోండి, దయచేసి పారిపోండి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి, ఇలాంటి మాటల్ని ఎంకరేజ్ చేయకండి. యావత్ హైందవ సమాజాన్ని కించపరిచినట్టు మాట్లాడిన షాలెం రాజు గారు క్షమాపణ చెప్పాలి, మీ మాటలు వెనక్కి తీసుకోవాలని నా వంతుగా నేను ప్రభువుని నమ్ముకున్న వ్యక్తిగా, క్రైస్తవ్యం నా బాధ్యత, బైబిల్ నా బాధ్యత. కాబట్టి ఆ మాటలు 100కి 100% తప్పు. కాబట్టి యావత్ క్రైస్తవ్యాన్ని నేను అడిగేది ఏంటంటే, యావత్ క్రైస్తవ్యానికి విన్నపం చేసేది ఏంటంటే, ఇలాంటి ప్రాస్పరిటీ గాస్పల్స్ నుంచి బయటకు వచ్చేసి ఎక్కడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త అంటే కేవలం ఆయన మీదే కేంద్రీకరించి చెప్తున్నారో దాని మీదే ఉండండి. అంతేగాని ఇలాంటి అయ్యగారుల దగ్గర కానీ ఇలాంటి పిట్టకథల దగ్గర కానీ కాంప్రమైజ్ అవ్వకండి. కాబట్టి నా బాధ్యతగా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వాటిని ఖండించండి. ప్రతి క్రైస్తవుడి బాధ్యత. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం అవమానపరచబడుతుందంటే నీ బాధ్యత ఉంది. క్రైస్తవుడిగా నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బాప్తిజం ద్వారా అంగీకరించావంటే ప్రతి దానికి మనం బాధ్యులమే. కాబట్టి దీనికి కూడా మనం సమాధానం చెప్పాలి. ఇది షాలెం రాజు గారు అన్నమాట ముమ్మాటికి తప్పు. యావత్ హైందవ ప్రపంచం ఎప్పుడు ఇబ్బంది పడుతుంది. కాబట్టి తండ్రి సన్నిధి షాలెం రాజు గారు కానివ్వండి, ఈ వ్యాఖ్యలు చేసిన ఎవరైనా కానివ్వండి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. మనమందరం సహోదరులమే. అయితే మన సిద్ధాంతాలు వేరవ్వచ్చేమో కానీ, విశ్వాసాలు వేరవ్వచ్చేమో కానీ, వ్యక్తిగతంగా మనం దూషించే వాళ్ళం కాదు. వ్యక్తిగతంగా ఒక మతాన్ని కానీ, ఒక కులాన్ని కానీ, ఒక వర్గాన్ని కానీ దూషించే వ్యక్తిగా మనం ఉండకూడదు. ఇది మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేర్పించిన బోధ. ఆయన ప్రేమే అసలైన బోధ. అలాంటి ప్రేమను పక్కన పెట్టేసి ఇష్టం వచ్చిన కట్టుకథలు చెప్పేసి అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారంటే దీనివల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి అవమానం. కాబట్టి ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి.